హాయ్ అండి, welcome to Rajasri tailor. ఈరోజు బ్లౌజులు కట్ చేస్తున్నాను. అయితే ఈ ఐదు బ్లౌజులు ఒక అది ఒక కస్టమర్ దానికి ఈ అది ఈ జాకెట్ అనమాట అదికిచ్చారు, కొలత బ్లౌజ్ అనమాట అది. ఈ రెండు ఒక కస్టమర్ అయ్యి. అయితే ఇవి రెండు బ్లౌజులు కాటనే కానీ కానీ వేరు వేరు క్లాతులు ఉన్నాయి. రెండు ఒకేసారి వేసి కట్ చేయడానికి కుదరదు. అందుకని నేను ఫస్ట్ ఈ బ్లౌజ్ ఎలా కట్ చేస్తానో చూపిస్తాను. ఇది కాటన్దే. అయితే దీనికి మీటర్ క్లాత్ ఇచ్చారు. మీటర్ క్లాత్ పట్టిద్ది, చేతులకి అతుకులు లేకుండా కుట్టాలన్నమాట. దానికోసం ఫస్ట్ ఆది బ్లౌజ్ చూద్దాం. ఆది బ్లౌజ్లో చూపిస్తాను చూడండి మార్పులు. థర్టీ టూ సైజు బ్లౌజులు చాలా రోజుల నుంచి థర్టీ టూ సైజే కుడుతున్నాం మనం బ్లౌజులు, కానీ ఒక్కొక్కరి బ్లౌజులు ఒక్కొక్క మార్పు ఉందన్నమాట. అలాగే ఈ బ్లౌజ్ చూడండి, ఫ్రంట్ బ్యాక్ అనేది సమానంగా ఉండిద్ది. బ్లౌజు ఎక్కడ కాటన్ అయినా సరే ఎక్కడా కూడా బ్లౌజ్ అనేది సాగిపోకుండా మొత్తం బ్లౌజ్ అంతా కూడా సమానంగా ఉండిద్ది అనమాట. ఫ్రంట్ పార్ట్ షేప్ పట్టీతో సహా క్రాస్ అయినా కూడా సాగకుండా ఎలా ఉందో చూడండి, చూపిస్తాను చూడండి. ఇది కూడా నడుము లూజు ముప్పై రెండే, థర్టీ టూ సై సైజే. సైజ్ అయితే నడుము లూజ్ అయితే ఒకటే కానీ కానీ ఒక్కొక్కరి బ్లౌజుకి ఒక్కొక్క మార్పు ఉండిద్ది అనమాట. దాన్ని బట్టి మనం కట్ చేసి కుట్టాలి. దానికోసం ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేసుకుందాం. మీటర్ ఫోల్డింగ్ కల్లి కనుక నాలుగు మడతలు వేసారంటే మనకి చంక ముక్కలు అనేవి పడకుండా సరిపోయిద్ది, పెద్ద సైజు బ్లౌజ్ అయినా కూడా. కింద చేతి పని పట్టి మడత పెడతాం కదా, దానికోసం వన్ ఇంచు ఒక గీత కొట్టేసుకోండి. ఇప్పుడు చేయి పొడవు చేయి పొడవు ఎంత ఉందో ఒక గీత కొట్టేసుకోండి. ఖర్చు కోసం పావించు. చేయి తిరిగేసి లైనింగ్ జాకెట్కి లైనింగ్ జాకెట్ యాడ్ చూసుకోవాలి. ఇది ప్లెయిన్ బ్లౌజే కాబట్టి ప్లెయిన్ జాకెట్ ప్లెయిన్ దాని మీదే అది తీసుకొని కట్ చేస్తున్నాను చూడండి. చేయి లూజు ఇలా నీట్గా సర్చ్ చేసుకోండి. ఇలా నీట్గా సర్చ్ చేసుకోవటం వల్ల ఇది ప్లెయిన్ బ్లౌజ్ కదా, సాగిపోకుండా ఉంటుంది మనం కుట్టే బ్లౌజు. ఖర్చుతో సహా ఇలా గీత కొట్టేసుకోండి. ఇప్పుడు చేయి ఇట్లా రౌండ్గా రెండు ఇంచుల వరకు స్ట్రైట్గా ఉంటుంది, తర్వాత ఇక్కడ డౌన్ చేసుకుంటూ రావాలి. ఇప్పుడు ఈ మార్కింగ్ మీదే కట్ చేద్దాం.
ఇక్కడ ఒక ఘాటు ఇచ్చేసేయండి. ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసుకోండి, మార్కింగ్ వరకే మనకు అవసరం. ఇలా ఒక మూల ఇట్లా ఎందుకు వచ్చిందంటే ఇట్లా మడత పెట్టినప్పుడు సమానంగా వచ్చింది అనమాట. అలా ఇప్పుడు దీనికి మనం ఒకవైపు క్రాస్ తీసుకోవాలి కదా, ఫ్రంట్ పార్ట్. లైనింగ్ బ్లౌజులకైతే కుట్టేటప్పుడు తీసుకుంటానండి, ప్లెయిన్ బ్లౌజులు కదా ఇది, ముందే క్రాస్ తీసేస్తాను. చూడండి, ఇలా మార్కింగ్ వేసుకొని దీన్ని ఇప్పుడు ఓపెన్ చేయాలి. రెండు ఫోల్డింగ్లకే కదా మనం తీయాల్సింది క్రాసు. ఇట్లా మడత మీద ఉంటే ఒక్కోసారి మొత్తం కట్ అయ్యే అవకాశం ఉంటుంది. అలా కాకుండా ఇలా ఓపెన్ చేసుకొని రెండు పార్ట్లకి ఒకేసారి ఇలా క్రాస్ తీసేసారంటే సరిపోయిద్ది. మనం క్రాస్ తీసిన దగ్గర ఒక చిన్న ఘాటు ఇచ్చేసేయండి. ఇప్పుడు మనం హ్యాండ్తో హ్యాండ్ కటింగ్ అయిపోయింది. ఎంతో సింపుల్గా హ్యాండ్ కటింగ్. ఒకేసారి క్రాస్ కూడా తీసేసాం కదా. ఇప్పుడు బ్యాక్ పార్ట్, బ్యాక్ పార్ట్కి ఇక్కడ క్లాత్ హెచ్చు తగ్గులు లేకుండా నీట్గా సెట్ చేసుకోండి. మామూలు మనం లైనింగ్ అయితే షింక్ చేసినప్పుడు అటు ఇటు కొంచెం సాగిపోయినట్టు ఉంటుంది కదా, కానీ ఇది ప్లెయిన్ బ్లౌజే కాబట్టి ఇటు సాగదు. క్లాత్ మాత్రం నీట్గా సరి చేసుకోండి కట్ చేసేటప్పుడు. కింద ఖర్చు కోసం ఒక పావించు గీత కొట్టేసాను. ఇప్పుడు నడుములు చూసుకుందాం. నడుములు చూసుకొని ఖర్చుతో సహా ఒక ఒక మార్కింగ్ వేసుకోండి. దాన్ని స్ట్రైట్గా లైన్ వేసుకోండి. మళ్ళీ వన్ ఇంచుకి ఒక గీత కొట్టేసేయండి. ఇప్పుడు నెక్ డీపు, నెక్ డీపు ఎక్కువగా ఉండిద్దండి ఈ బ్లౌజు. ఇట్లా సమానంగా వెనక బ్యాక్ డాట్స్ వేస్తాం కదా, అవి రెండింటికి కలిపి పట్టుకుంటే మధ్యలో ఇట్లా సమానంగా వచ్చిద్ది అనమాట నెక్ డీపు. ఇప్పుడు బ్లౌజ్ పొడవు చూడండి. బ్లౌజ్ అసలు సా ఎంత సాగదీసినా కూడా అది సాగట్లేదు అనమాట. ఇలా సమానంగా ఉంటుంది, లైట్గా క్రాసు బ్లౌజ్. ఇది బ్లౌజ్ పొడవు అంతవరకు పొడవు కదా, ఒక గీత కొట్టేసాను. ఇప్పుడు చంక డీపు బ్లౌజ్కి ఎంత ఉందో దాని మీద వన్ ఇంచ్ పావించు ఖర్చు కోసం.
ఇప్పుడు షోల్డర్కి నెక్కుకి కలిపి ఐదున్నర ఇంచులే, ఐదున్నర. ఇక్కడ కూడా ఐదున్నర ఇంచులే పెడుతున్నాను. ఇలా ఇక్కడ కూడా ఐదున్నర ఇంచులే ఎందుకు అంటే సమానంగా రావటం కోసం అనమాట. మనకి ఎల్ షేప్ అనేది సమానంగా రావటం కోసం కింద కూడా సేమ్ అలాగే మార్కింగ్ వేసుకుంటాను. కానీ కొన్ని బ్లౌజులకి కొంచెం ఆరు ఇంచులు అలా పెట్టాల్సి వచ్చింది. పైన ఐదున్నర పెడితే కింద ఆరు పెట్టాల్సి వచ్చింది. కానీ ఈ బ్లౌజ్కి అలా కాదు కదా, కరెక్ట్గానే సరిపోయిద్ది. షోల్డరు షోల్డర్ ఖర్చుతో సహా అటువైపు ఇటువైపు మొత్తం ఖర్చుతో సహా ఎంత ఉందో మార్కింగ్ వేసుకుందాం. మిగిలింది రెండు ఇంచులు వచ్చిందా, సేమ్ అలాగే పైన ఎంత ఉంటే కింద అంత వైపు, కింద వైపు కూడా అలాగే ఇట్లా స్ట్రైట్గా గీత కొట్టేసేయండి. నెక్ డీప్ మాత్రం వెడల్పు చాలా తక్కువ ఈ బ్లౌజు. ఇట్లా రౌండ్ గీసేసేయండి. రౌండ్ గీసాం కదా, ఇప్పుడు మనం ఆది బ్లౌజు సాగట్లేదు కాబట్టి నెక్ రౌండ్ వెడల్పు సరిపోయిద్దా లేదో చూద్దాం ఒకసారి. మనం చాలా తక్కువ వచ్చిందనమాట, షోల్డర్ ఎక్కువ ఉంది ఈ బ్లౌజుకి, నెక్ వెడల్పు తక్కువ ఉంది. అక్కడికి ఆఫ్ కదా, దాన్ని ఇలా నీట్గా చూడండి కరెక్ట్గా సరిపోయింది. ఇలా మనం మార్కింగ్ కరెక్ట్గానే వేసాము. అక్కడికి మనం షోల్డర్ జాయింట్ చేసే ఖర్చు ఉండిద్ది కదా, అంతవరకు వచ్చిందండి. నెక్ వెడల్పు కరెక్ట్గా సరిపోయింది. అంటే నెక్ పైకి ఉంది కాబట్టి చూడండి నెక్ వెడల్పు అయితే సరిపోయింది. ఇప్పుడు చంక రౌండ్ కోసం మార్కింగ్ వేసుకుందాం. దానికోసం ఇట్లా ఒకటిన్నర ఒకటి బావు సరిపోయిద్ది. ఇట్లా మార్కింగ్ వేసుకోండి. ఇటువైపు రెండున్నర, ఇటువైపు కూడా రెండున్నర వేసుకోండి. రెండున్నరకి మార్కింగ్ వేసుకుంటే ఆ మూడింటిని కలిపి రౌండ్ చేసుకోండి.
ఇట్లా ఇలా రౌండ్గా గీసేసుకుంటే సరిపోయిద్ది. ఇప్పుడు రౌండ్గా గీసాం కదా, చూద్దాము. నెక్కు సరిపోయింది కాబట్టి చంక రౌండ్ కూడా ఒకసారి చెక్ చేసుకుందాం. అది పైన మన షోల్డర్ జాయింట్ చేసేటప్పుడు పోయిద్ది కదా, ఖర్చు కోసం అనమాట. ఇక్కడ నుంచి ఇలా మనం మార్కింగ్ వేసిన దాని మీద చూడండి, కరెక్ట్గా సరిపోయింది. నెక్కు వెడల్పు తక్కువ ఉన్నా కూడా నెక్కుకి షోల్డర్కి కలిపి ఐదున్నర ఇంచుల కన్నా కూడా ఎక్కువ పెట్టకూడదు. ఈ మనం పెట్టిన ఐదున్నరలోనే మనకి బ్లౌజులో మార్పును బట్టి మనం సెట్ చేసుకోవాలి. ఈ బ్లౌజ్లో కూడా అలాగే మార్పులు చూపిస్తాను చూడండి. ఇప్పుడు నెక్కు పైకి ఉంది, వెనక నెక్ అనేది పైకి ఉంది కదా, నెక్కు వెడల్పు తక్కువ ఉంది. ఇట్లా నెక్ పై పైకి ఉన్నప్పుడు మనకి భుజాల దగ్గర జారకుండా ఉండాలన్నా, కరెక్ట్గా బ్లౌజ్ ఫిట్టింగ్ నీట్గా రావాలన్నా చూడండి ఒకసారి నేను చూపించినట్లు. ఇది ఆది బ్లౌజు. ఈ ఆది బ్లౌజ్ తోటి మనం కట్ చేసాము. కొలతలు అయితే మామూలుగానే పెట్టాం కదా. ఇట్లా ఈ చంక రెండు వైపులా వెనక నెక్కు వెడల్పు అది అనేది సరిపోవాలన్నమాట. అవి రెండు చేతుల వైపు ఇట్లా సరిపోకపోతే మనకి బ్లౌజ్ అనేది అస్సలు సెట్ కాదు. మనం నార్మల్ మన కొలతల ప్రకారమే మనం ఆది బ్లౌజ్ తోటి వేసాం కదా. చూడండి, ఆ బ్లౌజ్ అయితే ఇరవై రెండు ఉంది. ఇప్పుడు మనకి ఇది పదమూడు ఇంచులు వచ్చింది కదా, మనకి సరిపోయిద్ది అనమాట. మనకి ఆది బ్లౌజ్ ఎలా ఉందో సేమ్ అలాగే మార్కింగ్ వచ్చింది. మనం ఫస్ట్ బ్లౌజ్ని అయితే ఏం కొలవలేదు కదా, కొలవకుండానే మనం మార్కింగ్ వేసుకున్నాము. అది పంతొమ్మిది ఇంచులు వచ్చిద్ది. రెండు మడతల మీద వేసాం కాబట్టి మనం అంతవరకు పంతొమ్మిది ఇంచులు మనకి పొడవు సరిపోయిద్ది, నెక్ వెడల్పుకి కానీ చంకకు కానీ. అప్పుడు మనకి పట్టేయకుండా నీట్గా ఉండిద్ది. ఇట్లా ఈ బ్లౌజ్లో ఇలా మార్పులు చూసుకొని వాళ్ళకి కస్టమర్లకి ఎలా అయితే వేసుకుంటారో వాళ్ళు అలాగే మనం కుడితే మనకి కస్టమర్లు కూడా ఎక్కువ పెరుగుతారనమాట. నెక్ షోల్డరు, నెక్ వెడల్పు షోల్డర్కి కలిపి ఐదున్నర ఇంచులే పెట్టాను. కానీ ఇది నెక్కు పైకుంది, అలాగే మనకి కరెక్ట్గా సరిపోయింది అది బ్లౌజ్ తోటి.
ఆ బ్లౌజుకు తగ్గట్టు మనం మార్పులు చేసుకొని కట్ చేసుకొని కుట్టడమే. అప్పుడు మనకి బ్లౌజులు కుట్టే బ్లౌజులు సెట్ అవుతాయి అన్నమాట, వాళ్ళు ఇచ్చిన కొలత ప్రకారం. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ వేసుకుందాం. నార్మల్గా అయితే మనం ఇప్పుడు ఈ పొజిషన్లో మనం ఫ్రంట్ వేసేవాళ్ళం, కానీ ఇప్పుడు దీనికి ఇలా వేస్తున్నాము. ఈ బ్లౌజ్ అనేది లైట్ క్రాస్ ఉంది, మనకి ఫుల్ క్రాస్గా అయితే లేదు. ఎందుకంటే మనం ఎటు తీసు చూసినా కూడా అస్సలు బ్లౌజ్ అనేది సాగట్లేదు, కానీ బ్లౌజు క్రాస్ కటింగే. అలాంటప్పుడు ఇలా వేసుకోండి క్లాతు. ఇలా వేసుకుంటే ముందు నెక్ కూడా చిన్న నెక్కేనమాట, నెక్ వెడల్పు తక్కువ కదా. ఇట్లా ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అలాగే మార్కింగ్ వేసుకోండి. చంక రౌండ్ వైపు, సైడ్ జాయింట్ల వైపు, ఉక్సులు పట్టి కాజాల పట్టి కాకుండా షేప్ పట్టి పొడవు చూసుకోండి కింద నుంచి. ఇప్పుడు మొత్తం మనం మార్కింగ్ వేసాం కదా, నెక్ వైపు కూడా వేసుకుందాం. నెక్ ఇది డీపు చూడకుండానే ఈ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అలాగే మార్కింగ్ వేస్తున్నాను చూడండి. ఇప్పుడు సేమ్ ఇది ఎలా ఉందో అలాగే వేసాను. అయితే చూడండి, మనమేం మార్పు చేయలేదు కదా. ఇప్పుడు షేప్ పట్టి పొడవు, మనం సైడ్ జాయింట్ల వైపు షేప్ పట్టి పొడవు చూసాం కదా, స్ట్రైట్గా ఎటు క్రాస్ లేకుండా అటు ఎంత అయితే చూపించిందో పొడవు తక్కువ, సేమ్ ఇటు కూడా అంతే పొడవు మడతేసేయండి. ఇట్లా స్ట్రైట్గా గీత కొట్టేసేయండి. ఇప్పుడు మనకు బ్యాక్ పార్ట్తో పని అయిపోయింది, తీసేసుకుందాం. ఇప్పుడు సేమ్ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా మార్కింగ్ వేసాం కదా. ఇప్పుడు ఫస్ట్ చంకలోతు, చంకలోతు అనేది మనం ఒక వేలు పెడితే ఎంత వెడల్పు వచ్చిద్దో అంత వెడల్పు చంకలోతు తీసుకోవాలి ఈ బ్లౌజ్కి. అప్పుడు చంకలో ముడతలు రాకుండా పట్టేయకుండా ఉండిద్ది. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ మార్కింగ్ వేసాం కదా, ఇటు కూడా ఒక వేలంతా అంటే పావించు కన్నా కొంచెం ఎగస్ట్రా ఎగస్ట్రా పెట్టి మళ్ళీ మార్కింగ్ వేసుకోవాలి. ఇప్పుడు నెక్ రౌండ్ చూద్దాం. ముందు నెక్కు ఉక్సులు పట్టి వైపు నుంచి చూసుకోండి. ముందు నెక్కు మనం బ్యాక్ పార్ట్ మీద వేసాం కదా, వన్ ఇంచ్ పైకి ఉందన్నమాట. ఇట్లా వన్ ఇంచ్ పైకి మార్కింగ్ వేసుకొని ఇట్లా రౌండ్గా.
ఇలా మార్కింగ్ వేసుకొని కొంచెం యువతలకి కట్ చేసుకోండి. ఇప్పుడు వన్ ఇంచ్ వదిలేసి ఉక్సులు పట్టి షేప్ పట్టి దాకా ఎంత పొడవు ఉందో అక్కడికి ఒక మార్కింగ్ వేసుకొని మెయిన్ డాట్ పొడవు మెయిన్ డాట్ పొడవు చూసుకొని మెయిన్ డాట్ పొడవు కూడా సాగదీయద్దు, లైట్గానే సాగుతుంది బ్లౌజ్ ఇది. అలా పైన ఖర్చులకు పోయింది కదా షోల్డర్ జాయింట్కి కింద అక్కడ కింద కరెక్ట్గా ఇలా వేసుకుంటే ఏంటంటే క్లాత్ అనేది కొంచెం తక్కువ ఉన్నా కూడా మనకు సరిపోయిద్ది. చూడండి ఎక్కువ సాగట్లేదు బ్లౌజ్. ఆది బ్లౌజ్ కూడా ఇలా రౌండ్గా కొద్దిగా లైట్ క్రాసే మనకి షేప్ పట్టి అనేది ఇది స్ట్రైట్గా ఉంది, మనకి క్రాస్ తక్కువ ఉందన్నమాట. క్రాస్ తక్కువ ఉన్న బ్లౌజులకి ఇలాగే ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లో కూడా చూపిస్తున్నాను చూడండి. చంకలో పట్టేయకుండా కాజా పట్టి ఉన్న వైపు నుంచి ఇట్లా చూసుకోండి. మనం వేసిన మార్కింగ్కి చూడండి కరెక్ట్గా సరిపోయిద్ది. ఇప్పుడు మనం అది ఎగస్ట్రా మడత పట్టీకి కాజాల పట్టీకి సరిపోయిద్ది కదా. ఇప్పుడు మనం కరెక్ట్గా సరిపోయింది కాబట్టి ఇలా అది ప్రకారం కట్ చేసుకోండి. ఇట్లా కొంచెం నెక్కులు పైకి ఉన్నప్పుడు ప్రత్యేకంగా చూసుకోండి కట్ చేసేటప్పుడు, లేకపోతే చంకల దగ్గర పట్టేసినట్టుగా ఉండిద్ది, కస్టమర్లకి కుదరవు అనమాట. మనమేంటి బాగానే కట్ చేసాం కదా, బాగానే కుట్టాం కదా అని అనుకుంటాము, కానీ ఏదో ఒకటి పొరపాటు జరిగే ఉంటుందండి. వాళ్ళు కుదరలేదు అని అంటే తీసుకొని వాళ్ళు మళ్ళీ కంప్లైంట్ అని చెప్పినప్పుడు తీసుకొని గమనించండి ఎక్కడ మనం పొరపాటు చేసామా అని. లేకుంటే ఫస్టే మనం బ్లౌజ్ ఆది బ్లౌజ్ చూసి మనం కట్ చేసుకుంటే ఇలా పొరపాట్లు లేకుండా ముందే సరి చేసుకోవచ్చు అనమాట. అప్పుడు బ్లౌజులు అనేవి పర్ఫెక్ట్గా కుదురుతాయి. చూడండి ఇప్పుడు షేప్ పట్టి మనం స్ట్రైట్గానే తీసుకోవాలి దీనికి. ఇలా ఉన్న బ్లౌజులకి ఆ బ్లౌజులో మనం ఇన్ని మార్పులు చూసాం కదా. ఒకటి నెక్ అనేది పైకి ఉంది, బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ అనేది ఫ్రంట్ పార్ట్ క్రాస్ అయినా కూడా స్ట్రైట్గానే ఉంది. షేప్ పట్టి కట్ చేసేటప్పుడు కాజాల పట్టి వైపు నుంచి చూసుకోండి. కాజాల పట్టి వైపు అయితే మనకి కరెక్ట్గా సరిపోయిద్ది. మనం ఇప్పుడు ఈ బ్లౌజ్కి షేప్ పట్టి కట్ చేసేటప్పుడు ఎక్కువగా క్రాస్ ఏం అవసరం లేదు. మనం ఫ్రంట్ పార్ట్కి ఏ షేప్లో అయితే మనం కట్ చేస్తామో అదే షేప్లో షేప్ బెల్ట్ కట్ చేసుకోవాలి. ఎప్పుడైనా మనం ఆది బ్లౌజ్కి స్ట్రైట్గానే కట్ చేసాము కాబట్టి ఇప్పుడు షేప్ బెల్ట్ కూడా మనం క్రాస్గా ఒక్క ఫస్ట్ చిన్న కోపిచ్చేయడమే అనమాట. చిన్న రౌండ్ ఇస్తే సరిపోయిద్ది.
మెయిన్ డాట్ వేసే కల్లి పోయిద్ది అనమాట. అది పావించి ఖర్చు కోసం పావించి ఖర్చు వదిలిపెట్టేసి మార్కింగ్ కనపడేటట్టు కట్ చేస్తున్నా చూడండి, ఇట్లా స్ట్రైట్గా. అంతేనండి, ఎంతో సింపుల్గా ఈ బ్లౌజ్ కట్ చేసుకోవచ్చు. కాకపోతే ప్రతి బ్లౌజులో అనేది మనం కంపల్సరీ బ్లౌజ్ చూసి చెక్ చేసుకొని కట్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.